అవునండి, అందరూ ఇటు చూడండి.
Vuyyuru union Jagannadham గారు basha గారికి సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం.
మీరు ఇటు, ఆయన అటు, నారాజు మేసి గారు ఇటు రండి, మీరు ఇటు ఉండండి.
ముందు bokeh.
ఆ.
The vuyyuru union తరపున
ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలి.
మేసి గారు ఆ bokeh చేతికి ఇచ్చి మీరు కూడా. ఓకే ఓకే, ఇద్దరు ఒకటే లేండి, కన్ఫ్యూజ్ అవుతున్నారు అంతే.
క్లాప్స్.
ఒక్కసారి అందరూ ఇటు చూడండి, అందరూ చూడాలి, అందరూ ఇటు. మేసి గారు పట్టుకోండి శాలువా చేతులేండి. వెనకమాల బ్యాక్గ్రౌండ్లో ఉన్న వాళ్ళు కొంచెం కనపడతారు, మధ్యలో గ్యాప్ ఇవ్వండి.
గారు
మేసి గారు మీరు మధ్యలో గ్యాప్ ఇవ్వండి కొంచెం.
ఫోటోగ్రాఫర్ బాగా ఇదైపోయాడటే.
చూసుకోవాలి కండి గురువుగారు. ఓకే.